ఇప్పుడు రాకపోకలు, వెహికల్స్ రాకపోకలు చాలా అంతరాయం కలుగుతూ ఉన్నాయి. ఎందుకంటే రోడ్డు వెడల్పు జరిగినట్లయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది ఏమి ఉండదు. కాబట్టి దయచేసి ఇప్పుడు రెండు నెలలు అవుతుంది, రోడ్డు వెడల్పు చేస్తామని అంటున్నారు, చెయ్యట్లేదు. ఇది కూడా కలెక్టర్ కలెక్టర్ దృష్టి తీసుకెళ్ళాలి. ఎందుకంటే చాలా మంది ఈ రోడ్డు వెడల్పు గురించి రాజకీయ నాయకులు అడ్డుపడుతున్నారని వింటున్నాము.
వాహనాలపై కేసులు పెట్టి వాళ్ళపై వెంటనే చర్యలు తీసుకుంటున్నారు. ఇలా జరగకుండా ఉండాలంటే హైకోర్టు ఏదైతే ఆదేశాలు జారీ చేసిందో రోడ్డు విరువైపులా విరువైపులా ఇటు యాభై అటు యాభై అడుగులు తీయవలసి ఉండగా హైకోర్టు జారీ చేసిన ఉత్తర్వులు వెంటనే కలెక్టర్ గారు దాన్ని స్పందించి ఏదైతే అభివృద్ధి జరుగుతుందో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో అభివృద్ధి చే పదాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. దీనికి వెంటనే కలెక్టర్ స్పందించి, అధికారులు స్పందించి రోడ్డు విరువైపులా ఇటు యాభై అటు వైపు అడుగులు తీయాలని కోరుకుంటున్నాము.
ఇది మరి ఏదైతే జిల్లా కలెక్టర్ గారు వివరించి ఉన్నారు, మరి ఇది గొప్ప సూచనీయకరమైన శుభపరిణామమైనటువంటి విషయము. మా యొక్క అల్లూరి జిల్లాకి సుమారుగా ఏడు వందల కోట్లు శాంక్షన్ చేశారని ఈ యొక్క రోడ్ల కోసం చెప్పడం జరిగింది. అది మంచి తరుణం, మంచి పరిణామం. ఈ సమయంలోనే మన యొక్క రోడ్లు విస్తీర్ణం అనేది చేసుకోవాలి. మళ్ళా మరలా అటువంటి ఫండ్స్ అనేది సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ నుండి మా యొక్క జిల్లాకు మరలా రిలీజ్ చేస్తారనేటువంటి నమ్మకం అయితే లేదు. కానీ వచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకొని వినియోగం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.